సాపాటు లేదు పాటైనా పాడు బ్రదర్ సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్ రాజధాని నగరంలో రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదర్ సాపాటు సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్ నిరుద్యోగ భూతాలు నిరుద్యోగ భూతాలు నిన్ను వెంటాడుతున్నాయి బ్రదర్ సాపాటు సాపాటు ఎటు లేదు పాట అయినా పాడు బ్రదర్ అమ్మేము ఐసీలో డబ్బులు లేక అల్లాడిపోతున్నాను బ్రదర్ సాపాటు సాపాటు ఎటు లేదు పాట అయినా పాడు బ్రదర్ రాజధాని నగరంలో రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదర్ ಸಾಪಾಟು ಸಾಪಾಟು ಯಟ್ಟು ಉಲೇದು.